హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ మెరుమన్నా సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ మెరుమన్నా, మార్గం చూపి నడిపించే ఓ మెరుమన్నా, వాక్య వాగ్దాన సమయం ఓ మెరుమన్నా సమయం.
Praise Lord. Good morning. ఓ మెరుమన్నా ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. బాగున్నారు కదా? మహాదేవుని కృప చేత అందరూ క్షేమమని ఎల్లప్పుడూ మీ కొరకు ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాను. ప్రియులారా, ఓ మెరుమన్నా కుటుంబం అంతటికి కూడా మా వందనాలు ఎల్లప్పుడూ తెలియజేస్తూ మీ అందరి కోసం ప్రపంచ దేశాలు ఎక్కడ ఉన్నప్పటికీ కూడా మీ క్షేమమే మా క్షేమమని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాం ప్రియులరా. మరి ఈ దినం ప్రభు మనతో మాట్లాడుచున్న మాటలు, వాగ్దానాలు మనం విందాం రండి. మీరు వింటూ మాత్రమే కాదు, ఇతరులకు కూడా షేర్ చేయండి. దేవుని యొక్క వాక్యము మంచి మాటలు ఇతరులకు తెలియచేసి వారు కూడా దీవించబడడానికి మనమే కారణం కావాలని చెప్పి తెలియచేస్తున్నాను. దినవృత్తాంతముల రెండవ గ్రంథంలో ఇరవై ఆరో అధ్యాయం ఐదవ వచనం ఈ రీతిగా సెలవిస్తా ఉంది. అతడు యెహోవాను ఆశ్రయించినంత కాలము దేవుడు అతనిని వర్ధిల్ల చేసెను. Second Chronicles twenty-six five. As long as he sought the Lord, God made him prosper. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, ఇది రాజైన ఉజ్జియాను గురించి చెప్పబడుతున్న మాటలండి. రాజైన ఉజ్జియాని గురించి ఆలోచన చేస్తే ఆ రాజు చిన్నతనంలోనే పదహారు సంవత్సరాలప్పుడే రాజు అయ్యాడండి. దేవుడు అతనికి ఆ ఆధిక్యతను అనుగ్రహించాడు. అయితే ఆ రాజు అయ్యాను కదా అని చెప్పి మరి యవన కాలంలో తన ఇష్టానుసారంగా లేదు అండి. ప్రియ దేవుని బిడ్డలారా, తను రాజైన నాట నుంచి మరి దేవునికి ఎంతో భయభక్తులు కలిగి ఉన్నాడండి. దేవుని యొక్క వాక్యానుసారంగా దైవజనుడు చెప్పిన రీతిగా నడుచుకుంటూ మంచి పేరు సంపాదించుకున్నాడంటండి. దేవునికి స్తోత్రం. మరి ఆ దినాలలో జకరియా ప్రవక్త ప్రవక్తగా యాజకుడుగా ఉన్నప్పుడు మరి తన దైవజనుని యొక్క మాటను బట్టి తన రాజ్యాన్ని నడిపించడానికి పూనుకున్నాడు. దేవునికి స్తోత్రం. అని ఎలా చెప్తే అలా విని ఆ ప్రకారంగా, అంటే దైవాజ్ఞానుసారంగా తన రాజ్యాన్ని పరిపాలించాడు. అందుకే అతడు మరి యెహోవాను ఆశ్రయించినంత కాలము దేవుడు అతనిని వర్ధిల్ల చేశాను అని చెప్పి వ్రాయబడి ఉండడం మనం చూస్తూ ఉన్నాం. మన యొక్క జీవితాల్లో కూడా అంతే ప్రియ దేవుని బిడ్డలారా, మనకి ప్రభువు ఒక స్పెషల్ కృపను అనుగ్రహించారండి. ఒక ప్రత్యేకమైన కృపను మనపైన ఉంచారు. కారణం ఏమిటయ్యా అంటే మన యొక్క జీవితాలలో ప్రియులారా, ఆయన వాక్కును అనుసరించి నడుచుకోవడానికి కావలసిన వాక్యాన్ని ప్రభు మనకి అందజేశారు. కాబట్టి ఈ లోకంలో ఏది మంచి, ఏది చెడు, ఎలా నడవాలి, ఎవరితో ఎలా బిహేవ్ చేయాలి, ఇవన్నీ కూడా ప్రభు మనకి నేర్పించారు ప్రియ దేవుని బిడ్డలారా తన వాక్కు ద్వారా. అయితే ఇక్కడ రాజును గురించి చెప్తున్న మాట, అతడు ఆయనను ఆశ్రయించినంత కాలం వర్ధిల్లాడట. ఇక్కడ నువ్వు నేను నేర్చుకోవాల్సింది, ప్రభు నీకు నాకు ఇస్తున్న వాగ్దానం ఏమిటంటే, ప్రభువును ఆశ్రయిస్తే మనం వర్ధిల్లగలుగుతాము, లోకంలో ఉంటే మనము వర్ధిల్లలేము, అది నిలిచి ఉండదు అని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. ప్రియులారా, మనం గనక ఈ పదిహేనవ అధ్యాయం ఇదే దిన వృత్తాంతముల గ్రంథంలో రెండవ వచనం చూస్తే, మన మన మనము యెహోవా పక్షంగా ఉంటే ఆయన మన పక్షంగా ఉంటాడని, అలాగే ఆయనను వెదికితే, ఆయనను అనుసరిస్తే ప్రియులారా ఆయన మనకి దొరుకుతారని చెప్పి వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. నిజమే కదా, మన యొక్క జీవితాలలో ఆయన పక్షంగా మనం ఉన్నాం అనుకోండి, ప్రభు ఎల్లప్పుడూ మన పక్షంగానే ఉంటాడు, మనతోనే ఉంటాడు అండి. మనం అదే రీతిగా ద్వితీయోపదేశ కాండంలోనికి వెళ్ళి చూస్తే నాలుగో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో, మీ దేవుడైన యెహోవాను మీరు వెదికిన యెడల ఎలా వెతకాలి? మీ పూర్ణ హృదయంతోనూ పూర్ణాత్మతోనూ వెదికినప్పుడు ఆయన మీకు ప్రత్యక్షమగును అంటా ఉన్నాడు. దేవుడు ప్రత్యక్షమయ్యి ఏం వరం కావాలి కోరుకోమంటే పిల్లరా కోరుకోకుండా ఉంటామా? ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు ప్రభుని అడుగుతాము, ప్రభు నన్ను ఆశీర్వదించిన ఆయన, నన్ను వర్ధిల్లింప చేయనాయన అని చెప్పి ఈ రీతిగా ఎన్నెన్నో విషయాలు మనం ప్రభు సన్నిధిలో అడుగుతూ ఉంటాం. మంచిదే ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు మనతో మాట్లాడాలని, ఆయన మనతో ఉండాలని చెప్పి మనం ఎల్లప్పుడూ కోరుకోవాలి అని చెప్పి తెలియచేస్తున్నాను. మనము ఆయనను ఆశ్రయించినంత కాలము ప్రభు మనలను వర్ధిల్లింపజేస్తారు. ఈ యొక్క రహస్యాన్ని ప్రియులారా, ఈ యొక్క ఫార్ములాను మీరు మర్చిపోవద్దని చెప్పి మనం చేస్తా ఉన్నాను. ఎవరెవరినో ఆశ్రయించడం వలన మీరు వర్ధిల్లలేరు అండి ప్రియులారా. కొందరు రథాలని, కొందరు గుర్రాలను బట్టి అతిశయిస్తూ వాటిని ఆశ్రయించి ఉంటారండి. కానీ మనము మన దేవుడైన యెహోవాను ఆశ్రయించిన యెడల ఆశీర్వదించబడతాము, వర్ధిల్లుతాము, అనేక మందికి దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉంటాము. కాబట్టి ప్రియులారా, ఇక్కడ ఒక మంచి విషయం ఒకటి ఉంది. మరి రాజైన ఉజియా మరి జకరియాను అనుసరించి ఆయన మాటను అనుసరించి నడుచుకున్నాడట. నీవు నేను ఒక దైవజనుని చేతి కింద ఉండి వారు చెప్పిన పాఠములను, వారు చెప్పిన వాక్కులను, మంచి మాటలను అనుసరిస్తూ నడుస్తూ ప్రియులారా ఈ వాక్యం వెంబడి నడుచుకుంటే సంపూర్ణ దీవెనలు, పూర్ణ దీవెనలు మనం పొందుకుంటాము. అలాంటి కృపల చేత పరిశుద్ధాత్మ దేవుడు మనలందరినీ నింపి నడిపించి ఆశీర్వదించును గాక. ఆమేన్. దేవుని బిడ్డలారా, మరి ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించును గాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. తొంభై ఒకటో కీర్తన మూడో వచనం చూస్తే, వేటకాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, నిన్ను విడిపించే దేవుడు, రక్షించే దేవుడు, సంరక్షకుడు ఆయన. కాబట్టి ప్రార్థన చేస్తాను, ఈ ఆశీర్వాదం మీరు సొంతం చేసుకోనండి. ప్రభువా నీకు వందనాలు చెల్లిస్తున్నాను. మా బిడ్డలను దీవించి ఆశీర్వదించండి ప్రభువా.
మీ యొక్క సంపూర్ణమైన ఆశీర్వాదాలు పొందుకోవాలంటే తండ్రి నాయన, ఉజ్జియా ఏ రీతిగా నిన్ను ఆశ్రయించి వర్ధిల్లాడో అలాగే మేము కూడా నిన్ను ఆశ్రయించి వర్ధిల్లుతాం నాయన. వర్ధిల్లాలని ఆశపడుతున్నా, నిన్ను ఆశ్రయించినంత కాలము వర్ధిల్లాడట. ప్రియుడా, మా జీవితంలో నాయన మా జీవిత కాలం అంతయు కూడా నిన్ను సేవిస్తూ పూజిస్తూ ఆరాధిస్తూ నీ పైన ఆనుకొని ముందుకు నడవడానికి సహాయం చేసి మహిమ పొందుకోమని వింటున్న ప్రతి ఒక్క బిడ్డ యొక్క జీవితంలో గొప్ప కార్యాలు చేయండి ప్రభా. ఈ దిన దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో మీ సన్నిధి తోడుగా ఉంచండి. ఇంకా ఎవరైనా చీకులో, చింతలో, వ్యాధులో, కష్టంలో, ఇరుకులు, ఇబ్బందులు, క్యాన్సర్, కిడ్నీ సంబంధిత వ్యాధులు, బాడీలో ఎలాంటి సమస్యలతో ఉన్నప్పటికీ యేసుక్రీస్తు నామములో విడుదల కలుగును, సంపూర్ణ ఆరోగ్యం కలుగును గాక ప్రభు. ప్రభువా నీకు వందనాలు చెల్లిస్తున్నాను నాయన. ప్రతి ఒక్క బిడ్డను మీరు దీవించండి, పరిస్థితులన్నింటినీ చక్కబరచండి, లోకంలో ఉన్న సమస్యలన్నింటినీ విడిపించండి ప్రభా. నాయన నీకు వందనాలు చెల్లిస్తున్నాను. దేశాల్లో భద్రత క్షేమాన్ని గురించి శాంతి సమాధానాలు దయచేయండి ప్రభా. ఎవరికి ఏ లోటు ఉందో, ఎవరికి ఏ నాయన తండ్రి చెప్పుకోలేని సమస్యలు ఉన్నాయి, ఎవరు ఏ బాధల్లో ఉన్నారు, కృంగిన స్థితిలో ఉన్నారు, దీన స్థితిలో ఉన్నారు, లేవనెత్తి సరిచేసి మహిమ పొందుకో నడిపించమని నాయన నీ కృపగల హస్తాలకు బిడ్డలందరినీ సమర్పించుకుంటూ ప్రభా, మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావంతో నింపి నడిపించమని యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవ దేవుని అన్యోన్య సహవాసం బిడ్డలందరికీ సదా తోడై ఉండుగాక. ఆమేన్. Have a great day. God bless you all.